అందరూ బాగున్నారండి? అందరూ ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో తాటి బెల్లంతో అల్లం మురబ్బా చేసి చూపిస్తున్నానండి. దీన్ని తయారు చేస్తూ దీని ప్రయోజనాలు ఏంటో కూడా తెలుసుకుందాము. దీనికోసం ఒక 100 గ్రాముల అల్లం తీసుకొని శుభ్రంగా కడిగేసి పైన పొట్టంతా తీసి పెట్టుకోవాలండి. తీసుకొని పెట్టుకొని ఇలా సన్నగా ముక్కల్లాగా కట్ చేసి పెట్టుకొని ఏదైనా ఒక కప్పుతో కొలిచి పెట్టుకోవాలండి. కొలుచుకొని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని కొంచెం పసుపు, కొంచెం మిరియాల పొడి, కల్లుప్పు ఊరకు ఒక 4-5 పలుకులండి అంతే వేసి దీన్ని బాగా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఈలోపు దీనికి మనము అల్లం ముక్కలు కొలుచుకున్న కప్పుతోటే తాటి బెల్లం అండి, ఇది తాటి బెల్లం పొడి దొరికింది నాకు. 3.5 కప్పు తీసుకోవాలి. 3.5 కప్పు బెల్లం కొలుచుకోవాలన్నమాట. దీన్ని ఒక బాండీలో వేసుకోవాలి. ఇంకా ఈ అల్లంని మిక్సీ జార్లో వేసుకున్నాం కదా, దాన్ని వాటర్ వేయకుండా పట్టుకోవాలండి. ఒకవేళ మెదగలేదనుకోండి, మనం ఈ కొలిచి పెట్టుకున్న బెల్లంలోంచి ఒక స్పూన్ కానీ 2 స్పూన్లు కానీ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడు వాటర్ ఊరుతుంది కాబట్టి బాగా మెత్తగా వస్తుందండి. ఈ విధంగా మెత్తగా చేసుకోవాలన్నమాట. దీన్ని ఈ విధంగా చేసుకొని దీన్ని పక్కన ఉంచుకొని మనం కొలిచి పెట్టుకున్న బెల్లం బాండితో సహా స్టవ్ మీద పెట్టేసుకొని ఒక పావు కప్పు వాటర్ సరిపోతాయండి. కొద్దిగా ఒక పావు కప్పు వాటర్ వేసేసి దాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా ఇప్పటి నుంచి ప్రాసెస్ అంతా అండి కొంచెం నిదానంగానే అవుతుంది. మీడియం టు లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఎందుకంటే ఈ తాటి బెల్లం కదా, అసలే మామూలుగానే నల్లగా ఉంటుంది. కొంచెం మాడింది అనుకోండి మాడు వాసన కూడా వస్తుంది. ఈలోపు ఒక పళ్ళానికి కొంచెం ఆయిల్ గ్రీజ్ చేసుకొని ఒక బటర్ పేపర్ తీసుకొని దాని మీద వేసుకోవాలండి. ఒకవేళ బటర్ పేపర్ లేకపోయినా పర్వాలేదు, బాగానే వస్తుంది. ఆయిల్ కొంచెం ఎక్కువ పూసుకుంటే దీన్ని ఈ విధంగా తిప్పుకుంటూ పాకం వచ్చేదాకా తిప్పుకోవాలండి. దీన్ని రోజుకు ఒక ముక్క తింటే దగ్గు, జలుబు, పైత్యము, వికారము, కఫము అన్నీ తగ్గుతాయండి. కొంచెం ఇట్లా బుడకలు వచ్చేదాకా రాగానే మనము ఈ గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లాన్ని కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంక ఈ ప్రాసెస్ అంతా మొత్తం లో టు మీడియంకి మార్చుకుంటూ చేసుకోవాలండి. ఈ అల్లం ముక్కను రోజు ఒక ముక్క కింద తీసుకున్నామంటే అన్నం తిన్న తర్వాత బాగా అరుగుద్దండి, గ్యాస్ ఉండదు, శరీరాన్ని శుద్ధి చేస్తుంది, ఇమ్యూనిటీని పెంచుతుందండి. మెయిన్ బ్లడ్ సర్క్యులేషన్ సరి చేస్తుంది బాగా. మనం విక్స్ బిళ్ళ ఎట్లా తీసుకుంటామో అట్లా తీసుకోవటమేనండి. కఫం అయితే అసలు ఉండదు. మార్నింగ్ సిక్నెస్ ఉన్న వాళ్ళకి కూడా బాగా ఉపయోగపడుతుందండి. మెయిన్ మెటబాలిజాన్ని బాగా పెంచి బరువును కూడా తగ్గిస్తుంది. మనకు వర్షాకాలం స్టార్ట్ అవుతుంది కాబట్టి అండి, ఖచ్చితంగా ఇది ప్రతి ఒక్కళ్ళు తయారు చేసి ఇంట్లో పెట్టుకుంటే పిల్లలు పెద్దలు అందరూ బాగా తినొచ్చండి. మంచిది అసలు. భోజనం తర్వాత ఒక చిన్న ముక్క కనుక తినటం అలవాటు చేసుకుంటే చాలా మంచిది. ఇంక ఈ విధంగా పాకాన్ని చూసుకుంటూ చేసుకోవాలండి. పాకం ఎట్లా రావాలంటే మరీ ఇరిగినట్టుగా కాదు, కొంచెం గట్టిగా సాగినట్టుగా వస్తుందండి. గట్టిగా అయితే ఉంటుంది. చూపిస్తా చూడండి, అర్థమవుతుంది.
దాన్ని కొంచెం ఇట్లా పట్టుకొని ఇట్లా బాగా గట్టిగా సాగినట్టుగా అవుతుందండి, అంతే. ఇరిగిన పెళుసులాగా ఇరగదనమాట, అట్లా సాగిద్ది అంతే గట్టిగా. ఇంక అంతేనండి, స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా దీన్ని మామూలుగా మనం పళ్ళెం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, బటర్ పేపర్ వేసి, బటర్ పేపర్ వేయకపోయినా కూడా వస్తుంది. ఇంకా దాంట్లో వేసేసుకోవటమేనండి. వేసుకొని ఇంకా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. దాన్ని కదిలిచ్చినా దానికై అదే స్ప్రెడ్ అవుతుంది. ఇంకా లేదంటే మనం ఏదన్నా స్పూను మనము గంటతో కానీ చెక్క గరిటతో కానీ కొంచెం స్ప్రెడ్ చేసేసి ఒక్క 10 నిమిషాలు వదిలేసేయాలండి. వేడిగానే ఉంటుంది. ఇంకా 10 నిమిషాలు వేడిగున్నప్పుడే మనం ఒక చాకు తీసుకొని ఘాట్లు పెట్టుకోవాలండి పై పైన. ఎందుకంటే మనకు తర్వాత పూర్తిగా ఆరిన తర్వాత ఊరికే ఇట్లా తుంచంగానే తునిగిపోతాయి అన్నమాట ఈజీగా. దానికోసం ఇంక ఈ విధంగా స్ప్రెడ్ చేసుకొని ఒక్క 10 నిమిషాలు వదిలేసి ఇంక మళ్ళీ ఘాట్లు పెట్టుకోవాలి మనం కత్తితోటి. మనకు తాటి బెల్లం దొరకకపోతే మామూలు నార్మల్ బెల్లంతోనే చేసుకోవచ్చండి దీన్ని, బాగానే ఉంటుంది. మామూలు బెల్లంతో కూడా సేమ్ కొలతలే బాగా వస్తుంది. కొద్దిగా లోతుగా సగం లోతుగా అన్నట్టు కట్ చేసి పెట్టుకుంటే సరిపోద్దండి. ఈజీగా వచ్చేస్తుందండి బాగా. ఇది బటర్ పేపర్ వేసుకున్నా వేయకపోయినా కూడా బాగానే వస్తుంది, లేకపోయినా కూడా చేసుకోవచ్చు మీరు. ఈ రెసిపీ అయితే అందరు తప్పకుండా ట్రై చేయండి. ఈ సీజనల్ మారుతుంది కాబట్టి అందరికీ ఉపయోగపడుతుంది మంచిగా. ఇదైతే అందరు ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఉండాలండి ఇది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అయితే దీన్ని తప్పకుండా షేర్ చేయండి, అందరికీ ఉపయోగపడుతుంది. ఈ విధంగా అదిగోండి ఊరికనే వచ్చేస్తుంది. ఇంకా దాన్ని ఇంకా మనం కట్ చేసుకున్నాం, ఏ సైజులో కట్ చేసుకున్నాం కాబట్టి ఆ సైజులో తుంచుకొని ఊరకనే తునుగుతుందండి. ఇంకా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకోవటమే. దీన్ని మనం పూర్తిగా చల్లారిన తర్వాత గాజు బాటిల్లో కానీ ప్లాస్టిక్ బాటిల్ దేంట్లో పెట్టుకున్న నిల్వ ఉంటుందండి. దాదాపు 6 నెలలు ఏంది సంవత్సరం కూడా ఉంటుంది బెల్లం ఉన్నట్టే. కాకపోతే మనం 2 నెలలకు 3 నెలలకు ఒకసారి చేసుకుంటే సరిపోద్ది. మరి 6 నెలలు అట్లనే ఉంచుకోకుండా ఎవరికైనా ఇంకా పిల్లలకు పంపాలంటే మాత్రం ఇంకా ఒకేసారి ఒక 3 నెలలకి ఉండేటట్టు చేసి పంపించవచ్చు. కానీ ఒకసారి చేయటం వచ్చిందనుకోండి మనమే చేసుకోవచ్చు. నెలకు ఒకసారి 2 నెలలకు ఒకసారి చేసుకున్నా నిలవ ఉంచుకోకుండా నిలవైనా ఉంటుంది అనుకోండి. ఈ విధంగా అన్నీ చేసుకోవటమేనండి, బాగుంటుంది. ఘాటుగా కూడా ఎక్కువ ఏమి ఉండదండి. మనం 1కి 3.5 వేసాం కదా, బాగా ఘాటుగా ఉండాలంటే మాత్రము 3 వేసుకోండి, లేదంటే 3.5 కరెక్ట్గా సరిపోతుంది, బాగుంటుంది. చిన్నపిల్లలు కూడా తినొచ్చండి. పిల్లలకు కూడా కొంచెం కొంచెం అలవాటు చేసామంటే వాళ్ళ రక్తం కూడా బాగా శుద్ధి అవుతుంది, డైజెషన్ బాగా అవుతుంది, అరుగుదల బాగుంటుంది. మెయిన్ పైత్యము వికారము ఉదయాన్నే మామూలుగా మార్నింగ్ సిక్నెస్ ఉన్న వాళ్ళకైతే చాలా బాగా ఉపయోగపడుతుందండి ఇది. Thank you for watching అండి.